మినర్వా గ్రాండ్ హోటల్లో వేగశ్రీ గోల్డ్ డైమండ్ ఎగ్జిబిషన్. నెల్లూరు నగరంలోని మినర్వా గ్రాండ్ హోటల్లో వేగశ్రీ డైమండ్ ఎగ్జిబిషన్ జరుగుతుందని నసీమా తెలిపారు. ఈ సందర్భంగా నసీమా మాట్లాడుతూ వేగశ్రీ గోల్డ్ డైమండ్ లో అన్ని వెరైటీస్ గోల్డ్ డైమండ్ ఫ్యామిలీతో వచ్చి కొనుగోలు చేసుకోవచ్చని తెలిపారు. ఈ అవకాశం శని, ఆదివారాల్లో నెల్లూరు నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఎనిమిదిన్నర గంటల వరకు జరుగుతుందని తెలియజేశారు. ఈ ఎగ్జిబిషన్ లో వచ్చిన ప్రతి కస్టమర్ కి కొనుగోలు చేసిన చేయకపోయినా ఒక లక్కీ కూపన్ ఇస్తారని తెలియజేశారు. లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి ఐదు గ్రాముల గోల్డ్ కాయిన్ వస్తుందని చెప్పారు. కస్టమర్ ఏదైనా గోల్డ్ కానీ డైమండ్ కానీ కొనుగోలు చేస్తే ఆ కస్టమర్ తొమ్మిదిన్నర నెలలు మాత్రమే అమౌంట్ పే చేస్తే నెలన్నర మాత్రం కంపెనీ పే చేస్తుందని తెలిపారు. పన్నెండవ నెలలో కొనుగోలు చేసేందుకు వీలుంటుంది. ఈ కార్యక్రమంలో సురేష్, చిరంజీవి, ముఖేష్, మురళి కంపెనీ ఉద్యోగులు పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ, నెల్లూరు కస్టమర్స్ అందరికీ నమస్కారం నమస్కారం అండి. నా పేరు నసీమా. నేను వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ జూబ్లీహిల్స్ నుంచి వచ్చామండి. ఇక్కడ మనకి టోటల్గా టూ థౌజండ్ వెరైటీస్ అన్ని తీసుకొచ్చాము, ఫ్రమ్ నోస్ పిన్ టు వడ్డానం. ఆ, మీరందరూ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. మనకి టూ డేస్ ఉందండి, ఈ రోజు రేపు. ఆ, హోటల్ మినర్వా గ్రాండ్లో ఉంది. Morning ten thirty to evening eight thirty దాకా ఉంటుంది ఎగ్జిబిషను. మన దీంట్లో వచ్చేసి ఆ, మనకి లక్కీ డిప్ కూడా ఉంది. ఎవరైతే కొంటారు కొన్నారు అని ఏ భేదాలు లేకుండా అందరికీ ఈ కూపన్ అయితే వర్తిస్తుంది. మీరు వచ్చినప్పుడు ఈ ఫామ్ ఒకటి ఫిలప్ చేసి మనకి డ్రాప్ బాక్స్లో వేస్తే మనకి టూ డేస్ తర్వాత ఆ, వచ్చిన కస్టమర్స్ అందరికీ లక్కీ డిప్ తీస్తాము. దాంట్లో వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి మనకి సేవింగ్స్ ప్లాన్ కూడా ఆఫర్ ఉందండి. దీంట్లో వచ్చేసి మనకి ఫస్ట్ మంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ పే చేస్తారు. లాస్ట్ మంత్ వచ్చేసి వన్ వన్ మంత్ టోటల్గా బోనస్ వస్తుంది. టోటల్ కలిపేసి మనకి one and half month benefit వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ట్వెల్త్ మంత్ మనకి పర్చేస్ చేసుకునే టైం అనమాట. గ్రేస్ పీరియడ్ వచ్చేసి ట్వెల్త్ మంత్లో మనం పర్చేస్ చేసుకోవాలి. టోటల్గా కస్టమర్ పే చేసేది only nine and half months pay చేస్తారు. ఆ, మన కంపెనీ వచ్చేసి one and half month benefit వేసిన తర్వాత టోటల్ ట్వెల్వ్ మంత్స్లో మనం పర్చేస్ చేసుకునేది ఉంటుందండి. Okay, thank you.
Nellore పట్టణ ప్రజలందరికీ ఆ, నిజంగా ఒక శుభ ఆ, శుభదినంగా చెప్పవచ్చు. ఈ రోజు, రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు ఫస్ట్ టైం మేము ఇక్కడ చాలా మంది మా కస్టమర్స్ ఉన్నారు వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్. మా వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎండి గారు వచ్చేసి ఆ, నవీన్ సార్ కానీ, మందీప్ గారు కానీ, ఆ, కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వెరైటీస్ అంటే నోస్ పిన్ నుండి వడ్డెన వరకు గోల్డ్లో కానీ, డైమండ్స్లో కానీ ఆల్ వెరైటీస్ ఇక్కడ మీకోసం తీసుకురావడం జరిగింది. ఈ అవకాశం జస్ట్ రెండు రోజులు మాత్రం ఉంటుంది కేవలము. ఈ రెండు రోజులు మీరు ఏమన్నా వచ్చేసి పర్చేజ్ చేసే ఆ, చూసేసి పర్చేజ్ చేస్తే కూడా మీకు ఆ, మంచి డిస్కౌంట్స్, దాంతోపాటు ఆఫర్స్, వెరైటీస్, ఆల్ వెరైటీస్ ఉన్నాయి మేడం. మేడం గారు, సార్, మీ ఫ్యామిలీతో ఒకసారి వచ్చేసి జస్ట్ విజిట్ చేయండి. మా ఎగ్జాక్ట్ వచ్చేసి మా యొక్క అడ్రస్ వచ్చేసి వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్, పెద్దమ్మ తల్లి టెంపుల్ ఆపోజిట్ లో ఉంటుంది. ఒకసారి అందరు తా- కుటుంబ ఆ, సమేతంగా అందరూ వచ్చేసి విజిట్ చేసి మా యొక్క రిక్వెస్ట్ మీరు ఆహ్వానిస్తారని మీ అందరూ ఆశిస్తున్నాము. Thank you, thank you. Nellore ప్రజలందరూ వస్తారని మేము కూడా ఆశిస్తున్నాం. Thank you. నా పేరు చిరంజీవి, నేను ఎగ్జిక్యూటివ్ చేస్తున్నాను. అందులో సీనియర్ ఎగ్జిక్యూటివ్లో ఉంటాను నేను. Thank you.